అసెంబ్లీకి వెళ్ళకపోతే అధికారం ఖాయమేనా? గతంలో జగన్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీకి రాలేదు. ఆ తర్వాత ఎన్నికల్లో అధికారంలోకి వచ్చారు. మొన్నటి వరకు chandrababu ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీకి రాలేదు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికారంలోకి వచ్చారు. నాలుగవసారి సీఎం అయ్యారు. ఇప్పుడు జగన్ కూడా అదే బాటలో నడుస్తున్నారు. మరి అసెంబ్లీకి రాకపోవడం అధికారానికి ఏమైనా కలిసొస్తుందా? దాని గురించి మాట్లాడుకుందాం. రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయాక ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చింది. chandrababu సీఎం అయ్యారు. జగన్ ప్రతిపక్షంలోకి వచ్చారు. ఇక అసెంబ్లీ సమావేశాలకి కొన్నాళ్లు వెళ్లారు. కానీ తరువాత టీడీపీ నేతలు అసెంబ్లీలో ఎగతాళి చేయడం, మాట్లాడడానికి సరిగ్గా మైక్ ఇవ్వకపోవడంతో జగన్ అసెంబ్లీ సమావేశాలు బహిష్కరించారు. ఆ తర్వాత నుంచి పాదయాత్ర చేశారు. టీడీపీ వైఫల్యాలను జనంలోకి తీసుకెళ్లారు. దీంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ నూట యాభై ఒక్క సీట్లు గెలిచి అధికారంలోకి వచ్చారు. ఇటు టీడీపీ ఇరవై మూడు సీట్లకు పరిమితమైంది. chandrababu ప్రతిపక్షంలోకి వచ్చారు. ఇక అసెంబ్లీలో సీన్ మారింది. chandrababuని వైసీపీ నేతలు ఎగతాళి చేయడం మొదలుపెట్టారు. పైగా తన భార్య భువనేశ్వరిని అసభ్యకర పదజాలంతో దూషించడంతో బాబు అసెంబ్లీకి ఇంకా రానని, మళ్ళీ సీఎం అయ్యాకే వస్తానని కంటతడి పెట్టుకున్నారు. అక్కడి నుంచి బాబు దూకుడుగా రాజకీయం చేశారు. బీజేపీ జనసేనతో కలిసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు సీట్లకు నూట అరవై నాలుగు సీట్లు గెలిచారు. బాబు సీఎం అయ్యారు. ఇటు వైసీపీకి పదకొండు సీట్లు వచ్చాయి. జగన్ కు ప్రతిపక్ష హోదా రాలేదు. అయితే ఏపీలో ప్రతిపక్షం తమదే అని, కాబట్టి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని స్పీకర్ని కోరారు. కానీ జనమే ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని చెప్పి హోదా ఇవ్వలేదు. ఇటు జగన్ ఏమో ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తా అని చెప్పి సమావేశాలు బహిష్కరించారు. మరి ఇప్పుడు జగన్ అసెంబ్లీకి వెళ్ళడం లేదు కాబట్టి నెక్స్ట్ ఎన్నికల్లో గెలుపు దక్కుతుందో లేదో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన Vamsi TV Channel.